Good morning my friends. కొరమేను ఇగురు చేసి చూపిస్తానండి. శుభ్రంగా కడిగి దాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలు కోసుకుని వాటికి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టాను. చింతపండు అండి, 2 నిమ్మకాయల సైజ్ అంత చింతపండు నానబెట్టాను. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒకటి ముక్కలు కోసి నూనెలో వేపడానికి, దానికి అదే మిగిలిన ఉల్లిపాయని పేస్ట్ చేయడానికి దాంట్లో కొంచెం ఒక 5-6 రెబ్బలు వెల్లుల్లి రేకలు కూడా వేసి శుభ్రం పేస్ట్ చేసి వాటిని ఉల్లిపాయలు వేగిన ఉల్లిపాయలు వేసి దాన్ని పచ్చివాసన పోయేటట్టు మగ్గనిచ్చిన తర్వాత ఒక మీడియం సైజు చిన్న టమాటా అండి, మీ ఇష్టం అయితే వేసుకోండి, దాన్ని కూడా పేస్ట్ చేసి వేసాను. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా, చేపల మసాలా నేనే చేశానండి, అదొక స్పూన్ వేసి మొత్తం పచ్చివాసన పోయేటట్టు కొంచెం మగ్గనిచ్చిన తర్వాత చేపలు వేసి ఒక నిమిషం అటు ఒక నిమిషం ఇటు కొంచెం ఉల్లిపాయలు నూనెలో మగ్గనిచ్చిన తర్వాత చింతపండు పిసికి మనకి తగిన విధంగా చిక్కని చింతపండు అండి, మనకి టేస్ట్కి ఎంత చింతపండు కావాలో అంత వేసుకున్న తర్వాత చేపల్ని పులుసులో ఉడకనిచ్చాను. ఈ టైంలోనూ ఉడుకుతున్న టైంలోనూ ఒకసారి ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత ఉడుకుతున్నప్పుడు ఒకసారి ఉప్పు కారం ఎంత సరిపోయిందో చూసుకున్న తర్వాత చింతపండు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, పులుసు చక్కగా చిక్కగా అయిపోయింది. ఇప్పుడు దించే ముందు కొంచెం టేస్ట్ మరి ఒకసారి చూసుకుని దాన్ని దించే ముందు ఒక కొత్తిమీర అండి, చిన్న చిన్న ముక్కలు కోసుకొని కొత్తిమీర కూడా చల్లుకుని అది చూడండి ఎంత చిక్కగా చక్కగా ముక్కలు ఉన్నాయో, తింటుంటే ఉందండి టేస్ట్, ఆహా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. అయితే నేను చేపల ఆవిడ దగ్గర క్లీన్ చేయించాను కానీ చేపను ముక్కలు కోయించలేదు, నాకు నేనే తోముకుని క్లీన్ చేసుకుని కోసుకున్నానండి. ట్రై చేయండి.